शुरू अल्लाह का नाम लेकर जो बड़ा मेहरबान निहायत रहम वाला है।
కానీ ఈయనే లింగంలో బలం ఉండదు, శక్తి ఉండదు, మెత్తగా అయిపోతుంది, నోట్లో ముద్ద పోయిన పడుతుంది, కక్కుమని కక్కు ఇట్లా వచ్చేస్తుంది పల్చగా, దగ్గర పోతాడు చల్లగా అయిపోతుంది, ఇట్లా అయిపోతుంది. అప్పుడు ఏమి చేస్తారు? నమస్కారం అండి, నేను Hakeem Abdul Jabbar, Al Shifa health and wellness centre. నేను ఉండేది హైదరాబాద్, సికింద్రాబాద్లో మన సెంటర్ ఉన్నది. చిలకలగూడ యూనియాస్ ఎదురుగా Al Shifa health and wellness centre పేరుతోని మాది రిజిస్ట్రేషన్ ఉన్నదండి. మాది అల్ షిఫా పేరుతోని మా మెడిసిన్స్ వస్తాయి. ఆల్ ఓవర్ ఇండియాలో అల్ షిఫా షిఫా పేరుతోనే వస్తాయి. కొన్ని డూప్లికేట్ వస్తున్నాయి. షిఫా షిఫా కాక్షన్ కషాయం అని కొన్ని కలోంజియా కషాయ డూప్లికేట్ ఉన్నదండి. మా కలోంజీ కషాయ మాది రిజిస్ట్రేషన్ ఉన్నది, గవర్నమెంట్ అప్రూవల్ ఉన్నది మాకు. ఆ షిఫా బాటిల్స్ బి డూప్లికేట్గా ఇస్తున్నారు చాలామంది. మా హైదరాబాద్లో, బెంగళూరులో, నిజామాబాద్లో వచ్చేసి గుల్బర్గాలో వీళ్ళందరూ డూప్లికేట్ ఇస్తున్నారు. ఆ డూప్లికేట్ మెడిసిన్ తీసుకోకండి. ఒక గొప్ప మూలిక చూపెడతా. నేను అడవిలలో స్వీకరిస్తా, గుట్టలలో కొండలలో పోయి స్వీకరిస్తాను. ఈ మూలికలు స్వీకరిస్తాం. ఇదిగోండి, గొప్ప మూలిక ఇది. ఇది ఉన్నది ఇంత గొప్పది అంటే మొగతనంకి జీవన్ వేస్తుంది, జీవన్ ధార వేస్తుంది. మొగతనం చనిపోయింది, మొగతనం లేదు, అలాకు మంచిగా ఇమ్యూనిటీ బలం ఇస్తుంది ఆ మొగతనం. ఇవాళ ఇన్ని మెడిసిన్ ఇన్ని స్వీకరిస్తాం. ఇక అక్కడ చూడండి, ఇవన్నీ స్వీకరిస్తాం. ఇవ్వండి, ఇది లేడీస్ ప్రాబ్లంలా ఇప్పుడు వేస్తున్నారు మేము కూడా. ఇవ్వండి, ఇది ఇక రెండు నిమిషాలు ఇక నానబెడదాం. ఇవ్వండి, ఇది లేడీస్ గురించి. ఇది మేము ముంగటనే ఈ వాటర్, ఈ రెండు వాటర్స్ బాటిల్స్ అండి. వాటర్లా ఇవ్వండి, వాటర్లా ముంచేసిన ఈ ప్రాబ్లం ఎట్లా పనిచేస్తుంది చూపెడతాం. ఇవ్వండి, ఇదే కదా పిల్లలకు మొగలకు నైట్ ఫాల్ అవుతుంది అంటే ఇట్లా జారిపోతుంది, ఇట్లా పల్చగా అయిపోతుంది, ఇట్లా కుంటలు పోసిలాగా ఇట్లా కారిపోతూ ఉంటుంది, ఇట్లా చిక్కలు ఇట్లనే కదా అండి కారిపోతుంది. దాని పని చేస్తుంది. ఇవ్వండి, ఇట్లనే కదండి. ఇగో ఇట్లా ఇట్లా గంజి కారిపోతూ ఉంటుంది పిల్లలకు, లేడీస్కు తెల్ల బట్ట అవుతుంది, ఆరు నెల మంచిగా కాదు, నడుము నొప్పి, కాలు నొప్పులు, తలనొప్పులు తిరుగుతూ ఉంటుంది, చాలా కడుపులో తిప్పుతూ ఉంటుంది. పీరియడ్స్ టైంలో పీరియడ్ అవుతారు కదా వాళ్ళు, ఆ లేడీస్కి ప్రాబ్లమ్స్కి ఇవ్వండి తెల్ల బట్ట ఆపేస్తుంది, ఆరు నడుము నొప్పి వెళ్ళిపోతుంది, ఆరు నెల నెల మంచిగా అవుతుంది లేడీస్కి. ఆరు గర్భసంచి గట్టిగా అవుతుంది, పిండం గట్టిగా అవుతుంది, పిల్లలు మంచిగా అవుతారు, మంచిగా బలమైన అవుతారు. ఈ మొగలకు నడుము నొప్పి పోతుంది, మసల్స్ నొప్పులు పోతాయి, ఆరు ఇమ్యూనిటీ పెరుగుతుంది, మొగతనం మంచిగా డెవలప్ అవుతుంది. చిన్న పెన్ని చిన్నగా అయిపోతుందా, లింగ అంగం చిన్నగా అయిపోతుంది, అంగంలో బలం ఉండదు, మెత్తగా పడిపోతుంది, ఏంటో జాన్ ఉండదు. ఇది మాల్గాడ ఇగోండి, మాల్గాడ టైమింగ్ జాస్తి అంటే టైం మంచిగా ఇవ్వచ్చు భార్యని. భార్యాభర్తలు మంచిగా కలిసి ఉంటే, ఆనందంగా మంచిగా ఉంటే మా జీవితం మంచిగా గడుస్తుందండి. లేకుంటే ఇది ఈ ప్రాబ్లంలో వచ్చేసినాడు, ఇద్దరు భార్యాభర్తలు మంచిగా ఉంటేనే మంచిగా ఉంటుంది. వీళ్ళిద్దరిలో ప్రాబ్లం వచ్చేసినాయి, ఈమెకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దగ్గర రాని, ఈమెకు ప్రాబ్లం ఉంటే దగ్గర రానియదు ఈమె, ఆడామె ఈమె పీసీడీ ప్రాబ్లం, తెల్ల బట్ట అవుతుంది, నొప్పి ఉంటుంది, కడుపు తిరుగుతుంది, తలనొప్పి ఉంటుంది, కాలు చేతులు నొప్పుతాయి, తిరుగుతూ ఉంటాయి, ఈమె దగ్గర రానిది. ఈయన ఈమె లాస్ అయిపోయింది, ఈయన దగ్గర రాడు, ఎందుకంటే ఈమె మంచిగా ఉంటుంది, కానీ ఈయనే లింగంలో బలం ఉండదు, శక్తి ఉండదు, మెత్తగా అయిపోతుంది, నోట్ల ముద్ద పోయిన పడుతుంది, కక్కుమని కక్కు ఇట్లా వచ్చేస్తుంది పల్చగా, దగ్గర పోతాడు చల్లగా అయిపోతుంది, ఇట్లా అయిపోతుంది. అప్పుడు ఏం చేస్తారు, దగ్గర రాని అది ఇక ఏం చేయాలా, కొంచెం ఈమె ఎడ్సెట్ వస్తుంది, లేకుంటే ఏదైనా విడాకులు ఇచ్చేస్తాడు, ఏమైనా అవుతుంది, అన్నీ ఫే అన్నీ అవుతున్నాయి, ఎన్నో కారణాలు అవుతున్నాయి, ఎన్నో కేసులు అవుతున్నాయి, గవర్నమెంట్ ఎన్నో కేసులు వచ్చేస్తున్నాయి. ఇవన్నీ ఎందుకు అవుతున్నాయి కారణాలు? ఇవి ఇద్దరు మంచిగా ఉంటే జీవితంలో భార్యాభర్తలు మంచిగా ఉంటే ఇక జీవితం మంచిగా గడుస్తుందండి. నమస్తే. ఈ మెడిసిన్ తెప్పించుకోవాలా తెప్పించుకోవాలంటే ఈ నా నంబర్ ఉన్నది, ఆ నంబర్ తెప్పించుకోండి, ఫేక్ నంబర్ అని తెప్పించుకోకండి. నా number nine eight four nine four six one two three two. నేను ఉండేది సికింద్రాబాద్, మన బ్రాంచ్ ఒక్కటి ఉన్నది. మాది కర్ణాటకలో లేదు, బెంగళూరులో లేదు, రాయచూరులో లేదు, వచ్చేసి నిజామాబాద్లో లేదు. మా వస్తే ఆల్ ఓవర్ ఇండియాలో మెడిసిన్ మేము మెడికల్ ద్వారా పంపిస్తాం. అవునా? ఈ క్యాంప్స్ ఇవన్నీ చేయం, క్యాంప్స్ బంద్ చేసిన క్యాంప్ చేస్తలేను. మన హైదరాబాద్లో క్యాంప్ కాదు. అవునా? ఇవన్నీ ఫేక్ మందులు, కలోంజీ కషాయం అని, ఇంకోటి షిఫా బాటిల్స్ అని ఇస్తున్నారు. ఆ షిఫా బాటిల్ తీసుకోవాలి. షిఫా మా రిజిస్ట్రేషన్ ఉన్నది, మా షిఫా ఉన్నది, మాది షిఫా, మా బాటిల్స్ ఉంటుంది, కలోంజీ కషాయం మాది ఉంటుంది. ఇవన్నీ కొన్ని చాలామంది ఫేక్ మంది తయారైనారు, ఫేక్ డాక్టర్లు తయారైనారు. ఫేక్ మాది చరిత్ర మూడో శతాబ్దం మాది, అవునా? వంద ఎంత చరిత్ర మాది. నమస్తే, నమస్కారం.